సో నిండా ముంచిన ఒక వ్యాపారి మిర్చి రైతులను దాదాపు కోటి రూపాయలు ఈరోజు ఎగ్గొట్టి కూడా పైపెచ్చు వాళ్ళ మీద వీడియో తీస్తూ వాళ్ళనే బెదిరిస్తూ వాళ్ళ మీదకే కేసులు పెడతామని అని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. సో ఆరు కాలం కష్టపడి ఎంతో శ్రమించితే కానీ ఆ పంట అనేది రాదు. సుమారు 70 మంది రైతుల దగ్గర కోటి రూపాయల వరకు మిర్చి కొనుగోలు చేసి ఆ డబ్బులు ఇవ్వకుండా పైపై ఇప్పుడు వాళ్ళనే బెదిరించే స్థాయికి దిగారు. సో రైతులంతా ఆందోళన చేస్తున్నారు. ఈ మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు. గవర్నమెంట్ కూడా ఇలాంటి వాళ్ళను తొందరగా చర్య తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఇలాంటి రైతులకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏది?
113 తాళ్ళూరు ప్రసాద్ గారు, శ్రీనివాసరెడ్డి గారు వచ్చి కాయలు కొన్నారు.
ఆ. ఉమ్.
పత్తిబాడి వేసి పెట్టారు కాయలు.
ఉమ్.
సంవత్సరం అయింది పెట్టి కాయలు.
ఉమ్.
రేటు అప్పుడు ఏమో 18,000 19,000 రేటు మీద కొన్నారు.
ఉమ్.
మార్కెట్ వచ్చేళ్ళకే స్లో అయిపోయింది.
ఉమ్.
స్లో అయిపోయాక ఇప్పుడు మేము డబ్బులు ఇవ్వం, మేము డబ్బులు శ్రీనివాసరెడ్డిని అడుగు ప్రసాద్ గారు.
ఉమ్.
ఆయన కాడికి పోతేనే ప్రసాద్ గారికి పోండి డబ్బులు ఇస్తాము, లేకపోతే లేదంటే ఇంకా 3 సార్లు వచ్చాము.
ఉమ్.
మొన్న వచ్చాము, ఎల్లుండ్రా ఆట ఎల్లుండ్రా అన్నారు ప్రసాద్ గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే ఇవాళ వచ్చాం.
ఉమ్.
ఇంటికాడికి పోతే ఇంకా 2 మాటలు ఫోటో తీసుకున్నాడు.
ఉమ్.
ఎస్పీ ఆఫీస్ కాడికి పోదాంపా, ఏడ పోదాంపా అన్నాడు.
అంటే వీడియో ఫోటో తీసి మిమ్మల్ని బెదిరిస్తుండా?
మమ్మల్ని బెదిరిస్తున్నాడు.
ఆ.
మళ్ళా మేము రైతులు కాయలేసి
మీ డబ్బులకి ఇవ్వాల్సింది కూడా మిమ్మల్ని బెదిరిస్తున్నాడు.
మమ్మల్ని బెదిరిస్తున్నాడు.
ఉమ్.
ఫోటోలు తీస్తున్నాడు, టక్క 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 ఫోటోలు తీస్తున్నాడు, వీడియోలు తీసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు.
ఆ. ఫోటోలు వీడియోలు తీసి మిమ్మల్ని బెదిరిస్తున్నాడు.
వీళ్ళు ఏమైనా పారిపోతారేమని.
ఆ.
మేము పారిపోమండి, మేము కట్ట జీవనంలాగా ఏడే ఉండం, కింద రండి మాట్లాడదాం, లేకపోతే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళిపోదాం రా, శ్రీనివాస్ రెడ్డిని కూడా తీసుకొస్తాం, మీ ఇద్దరు ఒకసారి పెడతాం, మాకు ఆయన నువ్వు ఇస్తావా ఆయన ఇస్తావా మాకు తెలియదు, ఇద్దరు రండి అని చెప్పాము.
ఉమ్. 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 ఓకే.
అది.
ఎందుకు ఇక్కడ ధర్నా చేస్తున్నారు, దేనికి?
సంవత్సరం క్రితం కాయలు కొన్నారండి ప్రసాద్ గారు.
ఉమ్.
డబ్బులు అడుగుతుంటే సమాధానం లేదు.
ఉమ్.
నేను రేపు వచ్చి మాట్లాడతాను, ఎల్లుండి వచ్చి మాట్లాడతానని చెబుతున్నారు.
ఉమ్.
ఎన్ని రోజులు అవుతారండి రైతులు?
ఎంతమందికి ఇవ్వాలి మీకు?
దగ్గర దగ్గర 40-50 మంది ఉన్నారండి.
ఎంత ఇవ్వాలండి?
దగ్గర దగ్గర 50 నుంచి 70 లక్షలు ఉన్నాయి.
50 నుంచి 70 లక్షలు. ఇతను మిర్చి వ్యాపారస్తుడా?
ఆయన స్టాకిస్ట్ అండి, మేము రైతులు.
ఓకే. ఇప్పుడు మరి మీరు కేసులు ఏమైనా పెట్టారండి?
కేసులు పెడదామనే వచ్చామండి. ఇంకా
ఏం చెప్తున్నారు ఇప్పుడు? ఏమైనా సమాధానం ఏం చెప్తున్నారు?
మేము రేపు వచ్చి మాట్లాడతాం, ఎల్లుండి వచ్చి మాట్లాడతానని చెబుతున్నాడండి.
ఉమ్.
వాళ్ళు నేను కొనలేదని చెబుతున్నారు.
మీ ఆ?
నేను కొనలేదని చెబుతున్నారు.
దగ్గర దగ్గరండి.
నేను మీ దగ్గర కొనలేదని చెబుతున్నాడు. ఇంకా
మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయండి. పత్తిపాడు ఏసీలో ఆయన పేరు మీద కాయలు పెట్టినట్టు కూడా రోజులు ఉన్నాయి.
ఆ.
మేము మా ఊళ్ళో ఆటోల్లో ఎత్తుకోమంటే కాదు మా ఆటోలో ఉన్నాయని ఎత్తుకొని పోయాడు. ఆయన ఇష్టం వచ్చిన కాడ పెట్టుకున్నాడు. పత్తిపాడు ఏసీల్లో ఉండి
ఉమ్.
ఇవాళ మార్కెట్ తగ్గిందని అమ్ముకున్నాక లాస్ వచ్చిందని డబ్బులు ఎగ్గొడతామంటే ఎట్ట కుదిరిద్ది రైతులకి?
ఉమ్. ఉమ్.